నన్ను నమ్ముకున్న జనులందరూ ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే ఈ బైబిల్ చెప్పిన ఆరోగ్య సూత్రాలను తప్పకుండా పాటించడానికి ప్రయత్నం చేయండి. మొదటిది సామెతలు 3:7. నేను జ్ఞానిని గదా అని నీవనుకొనవద్దు, యెహోవాయందు భయభక్తులు గలిగి చెడుతనము విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. రెండవది సామెతలు 4:20. నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వశరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. మూడవది సామెతలు 12:18. కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. నాలుగవది సామెతలు 16:24. ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. ఐదవది సామెతలు 17:22. సంతోషముగల మనస్సు ఆరోగ్యకారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును. ఆరవది యిర్మీయా 30:17. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు.